జై బోలో భారత్ మాతా కి బోలో భారత్ మాతా కి జై బోలో భారత్ మాతా కి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పులివర్తి నాని గారి నాయకత్వం, పులివర్తి నాని గారి నాయకత్వం, పులివర్తి నాని గారి నాయకత్వం.
తిట్టేవాళ్ళు చూడకూడదు ఆ పక్క. వీళ్ళు వీడియోలు వంగినా వంగునా అదే వంగు.
యాక్షన్ చేయాలి కదా.
వీడియో వీడియో
కాదు, కావాలని
యానా?
ఆ ఎంతలే ఆ నిలిచిపోయింది చూడు, మధ్యలో ఉండదు చూడు.
అందువల్ల నిన్ను రావడం
చాలే బాగా.
సమానమైన చంద్రబాబు వయసుతో ఉన్న ఆయన
నువ్వు నిలబడు అన్న పక్కన ఊరికంటాడు కొంచెం యాక్షన్ చేయండి.
పెడదాం.
మన ప్రియతమ భారత ప్రధాని మంత్రి నరేంద్ర మోడీ గారి ఆశయాల మేరకు, చంద్రబాబు గారి ఆదేశాల మేరకు, అలాగే మన పులివర్తి నాని గారి ఆదేశాల మేరకు వారందరూ కలిసికట్టుగా తీసుకున్న నిర్ణయం మన స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ భారత్ అనే నినాదంతో ప్రతి నెల మూడవ శనివారం ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈరోజు మన పాడిపేట పంచాయతీలోని శేషాద్రి నగర్లో దాదాపు పొద్దునే ఆరు గంటల నుంచి పది గంటల వరకు సాగిన ఈ కార్యక్రమంలో భాగం పంచుకున్న ప్రతి ఒక్క అధికారులు, నాయకులు, కార్యకర్తలు, ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ప్రతి ఇందులో భాగంగా ప్రతి పంచాయతీలోను, ప్రతి ప్రతి ఊర్లోనూ ఇదే మాదిరిగా స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహించుకొని వారి వారి పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని చెప్పేసి నేను నినాదంతో ఈ రోజున ఈ మూడో శనివారం మన పాడిపేట పంచాయతీ శేషాద్రి నగర్లో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి అందరూ సపోర్ట్ చేసినటువంటి అధికారులు, నాయకులు, కార్యకర్తలు, ప్రజలకి కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, కూటమి ప్రభుత్వం ఇలాగే ముందుండి ప్రతి ఒక్క కార్యక్రమానికి అందరిలోనూ తీసుకెళ్తూ ఉన్నటువంటి ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి పనులు కానీ, సంక్షేమ పథకాలు కానీ అందరికీ చే- చేకూర్చే పనిలో మన కూటమి నాయకులందరూ కూడా చాలా శ్రమిస్తున్నారు. వారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. జై బోలో భారత్ మాతాకి బోలో భారత్ మాతాకి జై బోలో భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పులివర్తి నాని గారి నాయకత్వం, పులివర్తి నాని గారి నాయకత్వం, పులివర్తి నాని గారి నాయకత్వం.